Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. నిర్మాత బండ్ల గణేష్ పై ఉన్న చెక్ బౌన్స్ కేసు గురించి కోర్టు నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు లైవ్లో ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
నిన్న నిర్మాత బండ్ల గణేష్ పై ఉన్న కేసు గురించి తీర్పు ఇవ్వడం జరిగింది సార్. ఆయనకి ఏడాది జైలుతో పాటు తొంభై ఐదు లక్షల జరిమానా విధించారు సార్. అసలు ఈ కేసు వివరాలు ఏంటి సార్?
యా బండ్ల గణేష్ గారు అంటే మనకు సినిమా నటుడిగాను రాజకీయవేత్తగా ఇప్పుడు ఒక కామెడీ పీస్ అండి.
ఓకే.
అంటే జనరల్గా ఏం మాట్లాడినా కూడా సినిమా ఏం సినిమాల్లో నటనంతా కూడా కామెడీ వైపే ఎక్కువ నటించాడు. రాజకీయాల్లో మాట్లాడే విధానం కానీ ఆయన చేసిన సెటైరికల్స్ అన్ని కూడా కామెడీ ఉంటుంది. దీంతో వైరల్ అవుతుంటాయి, సెన్సేషన్ అవుతూ ఉంటాయి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ నిజ జీవితంలో ఆ సినిమా ప్రొడ్యూసర్గా ఆయన పాత్ర చూస్తే ఒక ఫ్రాడు, ఒక చీటరు, ఒక క్రిమినల్ మెంటాలిటీ అంటూ రకరకాల కథనాలని మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం.
ఓకే.
దానికి తగ్గటువంటి సాక్ష్యాలు అంటే ఈ వాదనకు నిరూపణకు వాద సాక్ష్యాలు కూడా ఇట్లాంటి ఆ కోర్టు తీర్పులు రావడంతో ఆయన మీద ఉన్నటువంటి ఆ చీటరు లేదా ఫ్రాడ్, కన్నింగ్ అనే పదాలు నిజమే కాబోలు అని అనిపించేలా ఉంది నిన్నటి తీర్పుతో మనం చెప్పవచ్చు. కానీ ఎందుకంటే గతంలో సచిన్ జోషి మన సినిమా హీరో ప్రొడ్యూసర్ కమ్ సచిన్ జోషి గురించి కూడా చాలా వివాదాలు జరిగాయి. అతన్ని కూడా వీళ్ళిద్దరు కూడా చాలా వరకు చాలా పెద్ద ఇష్యూ అయింది.
Yes.
దాన్ని ఇద్దరు కూడా బాగా పెద్ద మనుషుల సెటిల్మెంట్ చేసుకున్నారు. చాలా దూరం వెళ్ళిందని కూడా వార్తలు అందాయి మనకు. వాళ్ళు బహిరంగ కూడా వివిధ ప్రైవేట్ ఛానల్ డిబేట్లో కూడా ఇష్యూ గురించి కూడా డిబేట్ చేసుకున్నారు.
Okay.
మొత్తం మీద దాన్ని అన్అఫీషియల్ గానే సెటిల్మెంట్ అయిందా లేదా ఎవరంతలో వాళ్ళు ఊరుకున్నారా కానీ ఆ ఇష్యూ కొంచెం మర్చిపోవడం జరిగిపోయింది. ఆ తర్వాత గతంలో వక్కంతం వంశీ గారికి రైటర్గా పనిచేసినటువంటి టెంపర్ సినిమా తాలూకు కేసు విషయంలో కూడా తనకి కోర్టు శిక్ష విధించింది. అక్కడ కూడా తన తనకు రావాల్సినటువంటి రెమ్యునరేషన్లో కానీ ఆ సినిమా తాలూకు వివరాల్లో కోర్టు దాకా వెళ్ళి అక్కడ కూడా కోర్టులో కూడా ఇతను దోషిగానే తప్పు తప్పుగా వ్యవహరించాడంటూనే కోర్టు తీర్పు ఇచ్చింది. దాని దగ్గరటువంటి ఆ కేసులో నుంచి కూడా తాను ఆ టెంపరీ బెయిల్ తీసుకొని ఆ తర్వాత పై కోర్టులో మళ్ళీ అప్పీల్కి వెళ్ళాడు.
Yes sir.
ఇప్పుడు నిన్నటి కేసు కూడా జట్టి వెంకటేశ్వరరావు గారని ఒక వ్యక్తికి తొంభై ఆరు లక్షల రూపాయలు, వాస్తవానికి కోటి పాతిక పాతిక లక్షలు అంటున్నారు. పూర్తి వివరాల ప్రకారం అయితే ఆ కోటి లక్షల కోటికి పై పెలుక బాకీ ఉంది. కానీ ఒక చెక్కులో మాత్రం తొంభై ఆరు లక్షలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తుంది.
Okay.
ఆ చెక్కు బౌన్స్ అయ్యింది. అది ఒంగోలు బ్యాంకులో వేయడంతో ఆ ఒంగోలు బ్యాంకు బౌన్స్ అవ్వడంతో ఆయన లోకల్ ఒంగోలుకి ఒంగోలు మెట్రోపాలిటన్ కేసులు దాఖలు చేశాడు.
Yes.
వివిధ వాదనలు వాయిదాల తర్వాత కూడా ఆ బండ్ల గణేష్ అటెండ్ కాకపోవడం, చివరికి ఉన్నటువంటి దాని ప్రకారం చూస్తే బండ్ల గణేష్ తనకు తానుగా ఇచ్చినటువంటి చెక్కును హానర్ చేయడానికి అంగీకరించలేదని, దానికి అమౌంట్ లేకపోవడం, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా లేనప్పుడు చెక్ ఇష్యూ చేయడము, దీంతో అంటే వాస్తవాన్ని అంటే దీంట్లో కూడా కేసు తీవ్రత ఉంటుందండి. చెక్ ఇష్యూ చేసే సమయానికి బ్యాంకులో నిధులు ఉంటే ఒక రకమైనటువంటి, నిధులు లేకుండా చెక్ ఇష్యూ చేయడాన్ని అనేది సీరియస్గా తీసుకుంటుంది.
ఓకే
ఇప్పుడు ఆ చెక్ బ్యాంకింగ్ యాక్ట్
ఓకే ఇప్పుడు ఆయన నిధులు లేనప్పటికీ చెక్ ఇచ్చారంటారా?
యా అంచేత తీవ్రతగా పరిగణిస్తూనే అతనికి ఆ భారీ జరిమానా విధించింది, జైలు శిక్ష విధించింది, నష్టపరిహారం కూడా కట్టాలని కూడా తీర్పు ఇచ్చింది.
అవును సార్.
మీకేమైనా అభ్యంతరాలు ఉంటే ఒక నెల రోజులు వ్యవహరిస్తూ పై కోర్టు కూడా వెళ్ళొచ్చు అంటూ కూడా కోర్టు సహజంగా ఇట్లా బ్యాంక్ లావాదేవీలు అలాంటి అవకాశాలు ఉంటాయి.
అవును సార్. ఎస్, ఆయనకైతే షరతులతో కూడిన బెయిల్ అయితే వచ్చింది, కానీ ఆయన పైకోర్టుకు వెళ్ళే ఛాన్స్ ఉందా సార్?
అంచేత కోర్టు యా ఉంది, ఉందా కాదు ఉంది, వాస్తవంగా ఉంది. ఆ తీర్పులోనే వ్యవహరించడం జరిగింది. తీర్పులో మెన్షన్ చేయకుండా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దానికి మన న్యాయ వ్యవస్థ తీరు అలా ఉంది. అయితే ఇక్కడ ఈ కేసు తాలూకాతో పాటు వీళ్ళ స్వభావాన్ని, ఈ ట్రాన్సాక్షన్లో ఉన్నటువంటి వ్యవహారాన్ని మనం ఒకసారి చర్చించాల్సిన అవసరం ఎంత ఉంది.
ఓకే.
ఎందుకంటే సహజంగా మనకు సినిమా పరిశ్రమలో అంతా కూడా బ్లాక్ మనీ అంటే జీరో మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అంటే ఆ ఒప్పందాల ప్రకారం ఎన్ని కోట్లు టర్నోవర్ జరిగినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయ పన్ను చట్టాలకు దొరకకుండా అన్అఫీషియల్ గానే మౌఖిక మౌఖికమైనటువంటి అగ్రిమెంట్స్, మౌఖికమైనటువంటి మాట మీదనే వ్యవహారాలు చాలా వరకు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
చాలా వరకు కోట్లాది రూపాయల వ్యవహారం కూడా అలాగే జరుగుతుంది. ఏదో కూడా వ్రాతపూర్వకంగా ఉండదు. ఎక్కడో అక్కడ వ్రాతపూర్వకంగా ఉన్నా కూడా అది వెల్లడించదు.
Okay.
అంటే చట్టానికి ఇన్కమ్ ట్యాక్స్ నేను ఇంత బాకీ తీసుకున్నాను కానీ, ఇంత వ్యవహారానికి డీల్ కుదిరించుకున్నాను కానీ వాళ్ళు చూపారు. కానీ వాళ్ళ దగ్గర వ్రాతపూర్వకమైన అగ్రిమెంట్ కూడా ఉండి ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా కూల్గా అంటే ఇద్దరు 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 వ్యక్తులు బాగా స్నేహపూర్వకంగాను, పరస్పరం అవసరాలు ఉన్నప్పుడు గాను, పరస్పరం స్నేహబంధం కొనసాగుతున్నప్పుడు పద్ధతిగా కొనసాగుతూనే ఉంటాయి.
Okay.
ఇట్లాంటి వ్యవహారాలు లక్షలాది వ్యవహారాలు రోజు ఒక వంద వ్యవహారాలు సినిమా పరిశ్రమ రోజు జరుగుతూనే ఉంటుంది.
Yes.
కానీ ఎక్కడో అక్కడ వ్యక్తిగతంగానో లేదా వ్యక్తిగతంగానో లేదా సినిమా వ్యాపారంలో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి షరతుల్లో ఉల్లంఘన జరగడం కానీ, అనుకున్న ప్రకారం లాభాలు రాకపోవడం కానీ జరిగినప్పుడు ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి ఇట్లాంటి వ్యవహారాలు చేస్తుంటారు.
Okay.
అయితే ఇట్లా చేసే వాళ్ళ తరహా ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను ఎదుటి వాడికి డబ్బులు ఇవ్వకూడదు, ఇవ్వదలుచుకోను, వాడిని ఇబ్బంది పెట్ట కోర్టుకు పోయినా కూడా ఇవ్వను. ఎందుకంటే కోర్టు వ్యవస్థలో మనకి ఏంటంటే న్యాయ వ్యవస్థలో మనం జడ్జిమెంట్ మనకు జడ్జిమెంట్ వచ్చిన పై కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టు నుంచి ఇంకొక కోర్టుకు వెళ్ళాల్సినటువంటి న్యాయం కోసం పోరాడే అవకాశాలు ఇరు పార్టీలకు ఉంటాయి.
Yes.
ఈ అలసత్వాన్ని ఆసరాగా చేసుకుని ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు అయినా డిఫెన్స్కి వెళ్తాను, ఇరవై ఏళ్ళు ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడతాడు, నన్ను చట్టాలు ఏం చేయలేవు అంటూ ఒక ధీమాతోటి కావాలని ఈ చట్టాల పట్ల కానీ చెక్కుల విషయంలో కానీ ఇవన్నీ తెలిసినా కూడా భయపడకుండా ఖచ్చితంగా వాళ్ళని ఆ చెక్కులు ఉన్నా కూడా మేము హానరే చెయ్యం, మమ్మల్ని ఎవరైనా చెయ్యలేరన్న ధోరణిలోనే చాలా మంది చెక్కులు ఇచ్చి కూడా ఈ విధంగా ఎదుటి వ్యక్తిని కావాలని ఇబ్బంది పెట్టడం, తీరా చివరకు పదేళ్ళు ఇరవై ఏళ్ళకు రావాల్సిన ఇనిషియల్ అమౌంట్ వచ్చినా కూడా తీసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఆ అవి అమౌంట్ సరిపోకపోవడం, అంటే మీన్స్ అవే కోట్లు ఈ తొంభై ఆరు లక్షలు పదేళ్ల కింద తీసుకున్నప్పుడు ఒక రకమైనటువంటి లాభం ఉంటుంది, పదేళ్ల తర్వాత కోర్టు ద్వారా తీసుకున్నప్పుడు వచ్చే లాభం కూడా వేరేగా ఉంటుంది.
Okay. ఓకే ఓకే
అంచేతనే కావాలని కోర్టులు చట్టాలు మమ్మల్ని ఏం చేయలేమని అంటే ఒక వింత పొగడుతోటి ఇట్లాంటి బండ్ల గణేషే కాదండి, చాలా మంది సినిమా ఇండస్ట్రీలో కాదు వ్యాపార వ్యాపార రంగంలో కూడా ఇలాగే చేస్తున్నారు. ఈ ఈ చట్టం ఇలా
అంటే వీళ్ళకి అన్నీ తెలిసినప్పటికీ తెలిసినప్పటికీ కావాలని లూప్ హోల్స్ వెతుక్కొని మరి ఇలా చేస్తున్నారంటారా?
ఈ ఆ చట్టంలో లూపోల్స్ వెతుక్కొని కోర్టు ఈ కోర్టు కాదు ఇంకొక కోర్టు, ఇంకో కోర్టు పోతాం, ఇంకో కోర్టుకు పోతాము, సుప్రీం కోర్టుకైనా పోతాం, కానీ వీళ్ళకి మాత్రం డబ్బులు ఇవ్వను నేను. ఎందుకంటే ఇట్లాంటి వ్యవహారం చేసే వాళ్ళకు ప్యా ప్యానల్ అడ్వకేట్స్ ఉంటారు, అంటే నెలకు సాలరీస్ తీసుకున్నటువంటి ఒక అడ్వకేట్స్ ఖాళీగా ఎప్పుడూ ఉంటారు వాళ్ళు. మనకి ఎట్లా కొత్తగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు కదా అనుకుంటూ వీళ్ళు ఎప్పుడూ కూడా లాయర్లు మెయింటైన్ చేసి ఇట్లాంటి దుడుగుడు చర్యలు చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా చట్టాలలో ఖచ్చితంగా మార్పు రావాలి, బ్యాంకింగ్ చట్టాలలో ఇంకా మార్పు రావాలి. వీళ్ళు అటెండ్ కాకుండా ఉండడం కానీ, ఇట్లా జడ్జిమెంట్ రాగానే మళ్ళీ పై కోర్టు వెళ్ళడానికి వ్యవధి తీసుకోవడం కానీ కాకుండా ఇమీడియట్ అరెస్ట్ అయిన తర్వాతనే పైకి మళ్ళీ పై కోర్టుకు వెళ్ళే అవకాశం లాంటి సెక్షన్ల చట్ట సవరణ జరుగుతుంది తప్పించి ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి రాదు.
పైకోర్టుకు వెళ్తే తీర్పు ఏమైనా మారుతుందా సార్? మారే అవకాశం ఉందంటారా?
అది మనకు కోర్టు వ్యవహారాలు కోర్టు వ్యవహారాలు ఏంటంటే మనం వాదించుకొని మనం ప్రూఫ్ చేసుకోగలిగినటువంటి సాక్ష్యాధారాలు పెట్టగలిగినప్పుడే అది మనకు ఉన్నటువంటి ఫ్యాక్ట్స్ గౌరవనీయ న్యాయస్థానం ఏమంటే మనం చెప్పగలిగిన విధానం ప్రకారం ఉంటుంది. కానీ అది ఎలా ఉండబోతుందో మనం అంచనా వేయలేము. ఎందుకంటే వీళ్ళు సరే సరైనటువంటి కేసు పెట్టిన వాళ్ళు సరైనటువంటి సాక్ష్యాధారాలు నిరూపించగలిగితే ఇంకా శిక్ష పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. అది ఎలా ఉంటుందని అక్కడ ప్లీడింగ్ వాదన బట్టి ఉంటుంది, కానీ మనం ముందుగా ఏం చెప్పలేమండి.
ఎస్ సార్, మొత్తానికైతే ఒక వన్ మంత్ అయితే టైం ఇచ్చింది హైకోర్టుకు వెళ్ళడానికి. సరే చూద్దాం సార్ ఏం చేయబోతున్నారు అనేది. Thank you sir.